కార్తీక పురాణం ఒకటో అధ్యాయం. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక మాస విశిష్టతను వివరించడం. మహాజ్ఞాన సంపన్నులు తపోనిష్ఠులైన ఋషులకు మునులకు నిలయము పుణ్యప్రదమైన నైమిషారణ్యం. భారతదేశం నందున ఈ నైమిషారణ్యం రకరకాలైన పళ్ళు, కాయలు, పువ్వులతో నిండినటువంటి వృక్షాలు, చెట్లు, లతలతోటి అలరారుతూ ఉంటుంది. ఈ అరణ్యంలో నివసించే చిలుకలు, గోరువంకలు, చక్రవాకాలు, హంసలు, మయూరాలు వాటి విన్యాసాలతో మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. దానికి తోడు సహజ వైరం కలిగినటువంటి పశుపక్ష్యాది మృగాలు కూడా సహజ వైరాన్ని వదిలిపెట్టి పరస్పరం స్నేహాదరాలతోటి కలిసిమెలిసి తిరుగాడుతూ కనిపిస్తాయి. అవడానికి అరణ్యమే అయినా యజ్ఞయాగాది క్రతువులతోనూ, పురాణ ఇతిహాసాది ప్రవచనాలతోనూ, వేదవేదాంగాది చర్చలతోనూ నిండి పరమ పవిత్రమై భూలోకంలోని స్వర్గమేమో అనిపిస్తుంది. నైమిషారణ్యం ఇప్పటికీ స్వర్గంలాగానే అనిపిస్తుంది. చాలా సహజంగా ప్రకృతికి దగ్గరగా జీవించాలనుకునే వాళ్ళు నైమిషారణ్యాన్ని తప్పకుండా ఒకసారి జీవితంలో చూడాలని చెప్తారు. అంతటి మహోన్నతమైన ఋషివాటికలో సుప్రసిద్ధుడైన వాడు సూత మహాముని. సూత మహర్షి వేదవేదాంగ విజ్ఞాన ఘనుడు, పురాణేతిహాస ప్రవచనకర్త, భూత భవిష్యద్వర్తమానాలు తెలిసినటువంటి మహాజ్ఞాని. తనకు కలిగినటువంటి మంజుల మధుర వచో సామర్థ్యంతో వేద ధర్మాలను, వేద జ్ఞానాన్ని సవిస్తరంగా వివరించి చెప్పగలిగిన మహామేధావి. సాక్షాత్తు భగవత్ స్వరూపుడైనటువంటి మహాముని వలనే ఈ నైమిషారణ్యం పరమ పవిత్రమై సకల విజ్ఞాన క్షేత్రమై మానవ ధర్మ ప్రబోధకమై ప్రకాశిస్తోంది. మనం ప్రతి వ్రతకథలోనూ చాలా వ్యవహారాలు అంటే చిన్న పొన్న అన్ని వ్రతాల్లోనూ కూడా సూత మహాముని ప్రస్తావన లేకుండా ఏ వ్రత కథ కనిపించదు మనకి. సూతుడు ప్రవచనకర్తే కాదు, ఏ విషయాన్ని అడిగినా సరే సాకల్యంగా ఇది ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళతో చెప్తున్నప్పుడు నేను విన్నాను, వాళ్ళెవరో నాకు చెప్పారు, అది మీకు చెప్తానంటాడు. అంటే ఈయన మహాముని అయినా మనకి ఎట్లాంటి ప్రబోధన చేస్తున్నారంటే, ఎవరైనా ఏదైనా చెప్తే శ్రద్ధగా వినయంతో వినాలి, ఆ విన్న విషయాన్ని ఇంకొకళ్ళకి తెలియచేయాలి. ఆ రకంగానే విజ్ఞానం ప్రపంచమంతటా వెళ్తుందని మనకి సూత మహాముని తన యొక్క ప్రజ్ఞతోటి తెలియజేస్తాడు. మనం సూతుడు చెప్పేసుకుని ఆయన వదిలిపెట్టేయకూడదు. ఈ సీత సూత మహాముని సంగతి విని వదిలిపెట్టేయకూడదు. మనం ఎందుకు ఈయన పదే పదే కనిపిస్తారు అని గనక ఆలోచిస్తే, ఏదైనా ఒక మంచి విషయం తెలుసుకుంటే దాన్ని స్వకపోల కల్పితంగా చేయకూడదు. నాకే తెలుసని కానీ, లేదా మనకు తెలిసిన మరి నాలుగు ముక్కలు కలపటం కానీ చేయకుండా యథాతథంగా ఎలా విన్నామో అలాగే ప్రపంచానికి తెలియచెప్పాలి. ఒకానొకనాడు నైమిషారణ్యంలోని ఋషులంతా సూత మహర్షి దగ్గరకు వచ్చారు. ఆయన వారందరినీ గౌరవించి కూర్చోబెట్టి అందరూ ఒకేసారి వచ్చారు ఏమిటని విషయం ప్రశ్నిస్తే, వారిలో ఒకరు ఋషులందరిలోకి నాయకుడైనటువంటి శౌనకుడు నమస్కరించి, మీ కారణంగానే మేమంతా సమస్త వేద విజ్ఞాన సంపన్నులమై కర్మధర్మ ఆచరణ ప్రవర్తకులమై యజ్ఞయాగాది జపోత జప యజ్ఞయాగాది జపతపోనిష్ఠులమై వృద్ధి పొందుతున్నాము. మీ చేత కార్తీక మాస మహాత్మ్యమును చెప్పించుకుని వినాలని భావిస్తున్నాం. అంటే కార్తీకం సమీపంలోకి వచ్చింది, ఈ మాస విశిష్టతని తెలుసుకుంటే ఇక్కడున్న ఋషులందరూ కూడా తలా ఒక చోటికి వాళ్ళు వెళ్ళిన ప్రతి చోట దాన్ని ప్రచారం చేయటం కోసం, కేవలం లోక కళ్యాణం కోసం మాత్రమే వాళ్ళు కనుక్కుని సొంతంగా తెలుసుకోవటం, ఎలా విన్నారో అలా ఇంకొకళ్ళకి తెలియజేస్తారు. కార్తీక మాసము హరిహరులిద్దరికీ పరమ ప్రీతికరమైంది. ఈ మాసంలోని ముప్పై రోజులు పరమ పవిత్రమైన పర్వదినాలే. ఈ మాసంలో చేసిన స్నాన జప తప దానాలకు అపారమైన ఫలసిద్ధి లభిస్తుందని విన్నాము. అంతటి విశిష్టమైన కార్తీక మాస వైభవాన్నంతటినీ సమస్త విశేషాలతోటి సవివరంగా వినిపించి మమ్మల్ని కృతార్థుల్ని చేయవలసిందని ఋషులందరూ సూతమహామునిని ప్రార్థించారు. సూతుడిలా చెప్పారట, మునిజన శ్రేష్ఠులారా, మీ కోరిక పరమ ఆమోదకరము. మీరన్నట్టే కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదమైనది. ఈ మాసం కేవలం హరిహరులకు మాత్రమే కాదు, సమస్త దేవతలకి కూడా ప్రీతిపాత్రమైనది. ప్రతి మాసంలో ఏదో ఒక రోజు పర్వదినం ఉంటుంది, కానీ కార్తీకంలో నెల రోజులు పర్వదినాలే. ఈ మాసం ధర్మకార్యాచరణలకు, నియమనిష్టలకు నిలయం. ఈ కార్తీక మహాత్మ్యం విన్నవారికి పుణ్యగతులు లభిస్తాయి. ఈ మాసంలో కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు తులారాశిలో సంచరిస్తాడు. కనుకనే ఈ మాసంలో చేసిన పూజలు, వ్రతాలు, దాన ధర్మాలకు, దీపారాధనలు, వాటికే కాకుండా దీపారాధనలు, నక్తములు, ఉపవాసములు, పురాణ శ్రవణములు అనేక జన్మలలో చేసిన పాపాలని పరిహరింపజేసి పుణ్యగతులను ప్రసాదిస్తాయి. ఇప్పుడు నక్తము, ఉపవాసము రెండు వేరువేరు పదాలు వచ్చినాయి. ఉపవాసం అంటే మనకు తెలుసు, ఒక పొద్దు ఉంటాం, పగలు ఉపవాసం ఉండి రాత్రి భోజనము, లేదా రా పగలే భోజనం చేసి రాత్రి ఉపవాసం ఉంటాం, మనం శనివారాలు గురువారాలు చేసినట్టుగా. కార్తీక నక్తాలు చాలా విశేషమైనవండి. పగలు ఉపవాసం ఉండటం మొత్తం, అసలు ఇంకా ఏమీ లేదు, ఏదైనా ఫలహారం తీసుకోవటం లాంటివి కూడా లేదు. అసలు నిర్జలోపవాసం కూడా చేస్తారు చాలా చోట్ల, మంచినీరు కూడా తీసుకోరు. పొద్దున స్నానం చేయటము, తర్వాత జపతపాదలు నిర్వహించుకోవటము, సంధ్యావందనం చేసేవాళ్ళు అది, లేదా పూజా విధానం చేసుకునేవాళ్ళు. ఎక్కువగా మాట్లాడకూడదు, పోట్లాడకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. నక్తాలు ఉండే వాళ్ళ ప్రత్యేకత ఇదే అన్నమాట. సాయంకాలం ఇలా సూర్యాస్తమయం అవ్వగానే చుక్కలు చూడంగానే భోజనం చేస్తారు. మళ్ళీ దీపం పెట్టుకోవటం, పూజ చేసుకోవటం యథావిధిగా చేయటము, చీకటి పడంగానే భోజనం చేయటాన్ని ఈ నక్తాలు అంటారు. మొత్తం కార్తీక మాసం అంతా కూడా ఇంకా తిథి నియమాలు అవి ఏమీ లేవు. వాళ్ళకి అంతకుముందు ఏమైనా ఉపవాస నియమాలు ఉన్నా ఈ కార్తీకంలో ఇంకా ఆ నియమం పెట్టుకోరనమాట. కార్తీక నక్తాలు అనేది ఒక ప్రత్యేకమైన విధి. ఇలా నక్తాలు చేయబడే మాసం ఇంకొకటి లేదు. కుదిరితే చేయగలిగిన వాళ్ళు, ఓపికవంతులు, బీపీలు షుగర్లు అలాంటివి ఏవీ లేని వాళ్ళు, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, పసిపిల్లల తల్లులు, గర్భవతులు కానివారు చేయొచ్చు మనకి ఓపిక ఉంటే కనుక. అయితే అభీష్ట సిద్ధి సిద్ధించి లభించి జీవితం సుఖమయంగా సాగుతుంది. ఇహపరాలలో ఉత్తములుగా వర్ధిల్లుతారు. మానవ శ్రేయోభిలాషులై తరించే మీకు ఈ పురాణాన్ని వినిపించడం వల్ల నేను ఉత్తమ గతిని పొందుతాను అని చెప్పాడు. ఇప్పుడు చెప్తున్నారనమాట. ఈ కార్తీక పురాణాన్ని గురించి స్కాంద పురాణంలో చెప్పబడింది. దీన్ని మొట్టమొదట పరమేశ్వరుడు పార్వతీదేవికి, శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మీదేవికి, చతుర్ముఖుడు నారద మహర్షికి అంటే బ్రహ్మదేవుడు నారద మహర్షికి, నారదుడు వశిష్ఠ మహర్షికి, వశిష్ఠుడు జనక మహారాజుకి వివరంగా చెప్పారు. వశిష్ఠుని దయ వలననే ఈ కార్తీక మాస మహాత్మ్యాన్ని వినే అదృష్టం నాకు కూడా కలిగింది. నేను విన్న ఆ విశిష్టమైన పురాణాన్ని మీకు కూడా విని వినిపిస్తాను. సావధాన మనస్కులుగా విని తరించండి అన్నారు. ఒకనాటి పవిత్ర దినాన వశిష్ఠ మహర్షి మిథిలా నగరానికి వచ్చి జనక మహారాజు దగ్గరికి వెళ్ళాడు. రాజర్షి అయిన జనకుడు వశిష్ఠ మహర్షికి సగౌరవంగా సముచిత మర్యాదలు చేసి, ఏం కావాలి, ఏ ఏ కారణంతో మీరు ఇక్కడికి వచ్చేశారు స్వామి అని కనుక్కున్నాడు అనమాట. కనుక్కుంటే వశిష్ఠ మహాముని ఏం చెప్పారంటే, సిద్ధాశ్రమంలో యాగం చేయాలని సంకల్పించాను, యాగానికి నీ సహాయం అడుగుదామని వచ్చానన్నాడు. దానికి జనకరా మహర్షి జనకరాజర్షి ఏమన్నారంటే, మీ యాగానికి కావలసిన ధనాన్ని, అనేక విధాలైన సంభారాల్ని అన్నిటినీ మీ కోరికను అనుసరించి నేను మీకు సమర్పిస్తాను. నాకు నా సంపదలకి అంతకుమించి ప్రయోజనం ఏమీ లేదు. ఇక్కడ ఇంకొక వాక్యం మనం తెలుసుకోవాలి. పూర్వకాలంలో కృతయుగ, త్రేతాయుగ, ద్వాపర యుగాల్లోనూ ఋషులు మునులు ఇలాగ ఏదైనా ఆ యజ్ఞయాగాదులు తలపెట్టినప్పుడు ఏ ప్రాంతంలో ఇవి చేస్తున్నారో ఆ ప్రాంతపు రాజు దగ్గరికి వెళ్ళి ఈ విషయం తెలియజేసేవారు. యజ్ఞయాగాదులు కావలసినటువంటి అన్ని అన్ని రకాల సంభారాలు మనుషుల్ని కూడా రాజే సప్లై చేసేవాడు. రాజుల విధి ఇలా యజ్ఞయాగాదులు తమ రాజ్యంలో జరపబడితే దానివల్ల తమ రాజ్యం సుభిక్షంగా ఉంటుందని, దాని యొక్క ఫలితం చేసిన వాళ్ళకి ఎంత లభిస్తుందో ఆ ప్రాంతానికి అంతే లభిస్తుంది కాబట్టి అది పూర్తిగా రాజుల బాధ్యతగానే ఉండేది. ఇది ఇంకొక రెండు మూడు పురాణాల్లో కథల్లో మనకి కనపడుతుంది, రాజు సహాయం చేశాడు అని. జనక రాజర్షి సవినయంగా ఒప్పుకున్నాడు. ఒప్పుకుని ఇలా ఏమడిగారంటే, నాకు చాలా కాలం నుంచి ధర్మార్థ కామమోక్ష ప్రదాయకమైన సర్వపాపహరమైన కార్తీక మాస మాహాత్మ్యాన్ని వినాలని కోరిక కనుక నా యందు అనుగ్రహం ఉంచి కార్తీక పురాణాన్ని వినిపించి నన్ను కృతార్థుణ్ణి చేయమని ప్రార్థించాడట. విశ్వశ్రేయస్సును కోరుకునే వాళ్ళకి, భక్తి కలిగిన వారికి ఈ విధమైన కోరికలు కలగటం సహజమే. కార్తీక మాసం ముప్పై రోజులు పుణ్యప్రదమైనవి. ఈ మాసంలో చేసే దప జపదప స్నాన దానాదులకి, వ్రతాలకు అనంతమైన ఫలితం కలుగుతుంది అని ఈ మాసంలో ఆచరించవలసిన విధి విధానాల గురించి, ఈ మాస మాహాత్మ్యాన్ని గురించి స్కాంద పద్మ పురాణాలు రెండు కూడా వివరించి విశేషంగా చెప్పాయి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయ కాలానికి ముందుగా చేసే స్నానము పరమ పుణ్యప్రదం. ఈ మాసంలో గంగానది సమస్త నదీ జలాలలోనూ, కాలువలు, చెరువులు మొదలైనటువంటి సహజ జలాశయాలన్నిట్లలోనూ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది. స్నానంతో పవిత్రులైన పుణ్యప్రదమైన శరీరంతో చేసేటువంటి దాన ధర్మాలు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో చేసే పితృకార్యాలు, పితృకర్మలు ఏడేడు తరాల వరకు పుణ్యగతులను కలిగిస్తాయి. ఈ కార్తీక స్నాన వ్రతాదుల్ని ఆచరించడానికి స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వార్ధక్యంలో ఉండటము అలాంటి తేడాలు ఏవీ ఉండవు. ఏ వయసు వారైనా, ఏ జాతి వారైనా స్నాన దాన జపతపాదులను చేసి తరించే ప్రయత్నం చేయొచ్చు. జనకర మహారాజా చెప్తున్నారన్నమాట ఇట్లా వివరంగా. ఈ కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు కనుక దామోదరుని పూజ, కేదారేశ్వర వ్రతములను ఈ మాసంలో ఆచరించడం వల్ల శివకేశవులు ఇద్దరి అనుగ్రహము లభిస్తుంది. సూర్యోదయానికి పూర్వమే చేసే స్నానము ముక్తిప్రదమైనది. మనం కార్తీకంలో చేయవలసిన దాన ధర్మాలు, సంధ్యావందనాది నిత్యకర్మలు, తర్పణాలు, దీపారాధనలు, దీపదానాలు, వనభోజనలు, సమారాధనలు, సోమవార వ్రతాలు, కార్తీక పౌర్ణమి నోములు ఇవన్నీ కేవలం పుణ్యాన్ని ప్రసాదించడానికి మాత్రమే కాక శరీరానికి తేజస్సును, శక్తిని, మేధస్సును, మనసుకి శాంతిని, స్థిరత్వాన్ని, స్థిమితాన్ని, సంపదలని కూడా కలిగిస్తాయి. భుక్తిముక్తుల్ని ప్రసాదించేటువంటి ఏకైక మాసం కార్తీక మాసమే. ఈ కార్తీకంలో ఏకభుక్తం, ఇంతకుముందు మనం చెప్పుకున్నది, ఉదయం భోజనం చేసి ఉండటం, పగలు మధ్యాహ్నం లంచ్ చేసేసి ఉండటం అన్నమాట. తర్వాత నక్తం, ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేయటం. సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశులు మొదలైన రోజుల్లో చేసేటువంటి ఉపవాసాలు మోక్షప్రదాలు. పూర్తిగా ఉపవాసం చేస్తూ సంధ్యా సమయంలో తీర్థప్రసాదాలు స్వీకరించడం, ఆ ఉపవాసం చేయటం అనేవి పుణ్యముక్తి ప్రదాలు. అంటే కేవలము భగవంతుడికి నివేదన చేసిన పదార్థాన్ని మాత్రమే, నైవేద్యం ఏదైతే పెట్టామో అది ప్రసాదాన్ని మాత్రమే స్వీకరించటం. నివేదన చేయని ఏ పదార్థాన్ని ఎవరింట్లోనూ తీసుకోకపోవటం కూడా ఒక ఉపవాస లక్షణం, అది కూడా చేయొచ్చు అనమాట. వారంతటి వారుగా ఇతరులు పెట్టిన దానినే భుజిత, అంటే మన సొంతంగా వండు వంట చేసుకోకుండా ఎవరైనా పెట్టింది మాత్రమే భుజిస్తూ ఉండటం కూడా ఒక రకమైన ఉపవాసం. తర్వాత నిత్యము జపము, తపము, పురాణ పఠనము లేదా పురాణ శ్రవణము, దీపారాధన చేయటము, క్షేత్ర సందర్శనము మొదలైన వాటన్నిటినీ కూడా భక్తి శ్రద్ధలతో చేయటం ఆయురారోగ్యదాయకమే కాక మోక్షకారకం కూడా. ఈ దీక్షతో కార్తీక సోమవార వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. అంటే ఈ ఉపవాసాలు ఇన్ని విధాలుగా చెప్తున్నారు. పగలు ఉపవాస పగలు భోజనం చేసి రాత్రి ఉపవాసం ఉండొచ్చు. పగలల్లా ఉపవాసం ఉండి చుక్కలు చూశాక భోజనం చేయొచ్చు. మనం వంట చేసుకోకుండా ఎవరైనా పెట్టింది రోజు భిక్ష భిక్షా స్వీకారం ఇది కూడా చేయొచ్చు. లేదా కేవలం స్వామికి భగవంతుడికి ఏది నివేదన చేస్తామో దాన్ని మాత్రమే చేయొచ్చు. అలా కాకుండా ప్రతిరోజు యాత్ర ఏదో ఒక దేవాలయ దర్శనానికి వెళ్తూ దాన్ని కూడా ఉపవాసంగానే భావిస్తారు. అంటే ఆహా కాదు ఉపవాసం అంటే భగవంతుని సమీపంలో ఉండటం, తీర్థక్షేత్రాలని దర్శించడం కూడా ఒక ఉపవాస నియమం కిందకే వస్తుంది. ఈ రకంగా ఏది కుదిరితే అది, ఎవరికి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం ప్రకారం అత్యంత పుణ్యాన్ని కలగజేసేటువంటి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ నెల రోజుల్లో ఏదో ఒక రోజు, అన్ని రోజులు చేయగలిగితే మహత్తరంగా ఉంటుంది. ఒక్కరోజు లేదా కేవలము కొన్ని పర్వదినాలు, నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశులు, తర్వాత పౌర్ణమి, మధ్యలో నాగుల చవితి ఇలాంటి భగినీ హస్త భోజనం ఇలాంటివి పర్వదినాలు కూడా వస్తాయి కదా. ఈ దినాలలో అయినా కూడా కనీసం మనం పొద్దున్నే తెల్లవారుజామునే స్నానం చేయటము, దీపారాధన చేసుకోవటము, దేవాలయంలో దీపం వెలిగించటము, ఇవి కాకుండా దేవాలయంలో వెలిగించేటువంటి ఆకాశ దీప దర్శనం చేయటము, జ్వాలాతోరణం వెలిగిస్తారు, జ్వాలాతోరణం దర్శనం చేయటం, ఏదో ఒక పుణ్యకార్యాన్ని కనుక చేయగలిగితే, ఇంకా దీపం పెట్టుకోవడం, దీపదానం చేయటము, పళ్ళు కూరలు దానం చేయటము, ఆహారాన్ని దానం చేయటము, ఎవరికైనా భోజనాన్ని పెట్టించటము, అట్లాంటిది ఏది చేసినా కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. చాలా మనసుకి సంతోషంగా కూడా ఉంటుంది. స్నానము విశేషమైన నియమం, అది చేయగలిగితే అదృష్టం. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, గర్భవతులు, చంటి పిల్లల తల్లులు, ఒక స్నానం చేయగానే వెంటనే జలుబు చేసే లక్షణం ఉన్నవాళ్ళు వీరు చేయలేకపోతారు కదా. కేవలం పర్వదినాల్లో అయినా కూడా ఈ విధిని పాటించి ఈ అత్యంత పుణ్యఫలప్రదమైనటువంటి కార్తీక మాసాన్ని మనం మన యొక్క గ్రహ బాధల నుంచి తప్పించుకోవటానికి కానీ, పూర్వజన్మకృతమైనటువంటి రకరకాల కర్మానుభవాల నుంచి తప్పించుకోవటానికి కానీ ఈ మాసాన్ని మనకి అనుగుణంగా ఉపయోగించుకోవాలి భగవత్ సేవతోటి. దీంతో మొదటి రోజు పారాయణ ముగిసింది.